స్టెఫెను ఆయన ఈ రాజును తెలుసుకున్న తర్వాత నిలబడుకుని మాట్లాడుతూ ఉంటే దేవుని వాక్యం చెప్తుంది అపోస్తుల కార్యం ఆరో అధ్యాయంలో ఆయన వారి వాగ్దాటిని నిర్వలించలేకపోయి స్టెఫెను వారు నిర్వహించ నిలువరించలేకపోయారు ఎందుకు అని అంటే డునమీస్ అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు నువ్వు నిలబడి మాట్లాడితే రోగులకు స్వస్థత నువ్వు నిలబడి చేతులుంచితే చనిపోయిన వారు లేవాలి నువ్వు నిలబడి మాట్లాడితే పొరపరచాలన్నటువంటి సంబంధాలు మళ్ళీ అతకాలి కుటుంబాలు బాగుపడాలి దేశం బాగుపడాలి అది నీ రాజు నీ రాజు నిన్ను పిలిచింది అందుకు ఎందుకు అంటే ఆకాశములు ఆయనను పూరించలేవు మన మానవ భాష సరిపోదు మీరు ఆయనను మీ మనసు నుండి తీసేయలేరు మీరు ఆయనను అధిగమించలేరు ఆయన లేకుండా ఉండలేరు బికాజ్ హీ ఈజ్ యువర్ కింగ్ ఆయన రాజు మామూలు రాజు కాదు ఆయన ఎలక్షన్లలో పోటీ చేసి నిలబడేవాడు కాదు ఆయన జెండా పట్టుకుని తిరిగేవాడు కాదు కానీ హృదయమనే నీ ఇంటిలోన రాజై కూర్చున్నవాడు నీ జీవితాన్ని ఏలేవాడు నువ్వు కట్టుకున్న బట్ట ఆయనది నువ్వు మాట్లాడే భాష ఆయనది నువ్వు ఉంటున్న ఇల్లు ఆయనది నీ దేశం ఆయనది నీ ఊరు ఆయనది నువ్వు తిండి ఆయనది నీ బ్రతుకు ఆయనదే దాట్ ఈజ్ యో కింగ్ నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆయనే రాజు పరిశయయులు ఆయన్ని చూశారు ఆయన్ని చూసి యూదుల రాజుకు క్రీస్తువు నీవేనా అనంటే ఆకాశమి గారుడై మనిషి కుమారుడు దేవుని వద్ద నుండి దిగివచ్చుట మీరు చూస్తారు అనంటే మతం తట్టుకోలేకపోయింది బట్టలు చింపుకుంది ఎందుకు అని అంటే మనుష్యత్వాన్ని నేను నేను చెప్పాను మీకు నిజమైన మనుష్యత్వాన్ని చూసినప్పుడు నిజమైన దేవుని కుమారత్వాన్ని చూసినప్పుడు నిజమైన దేవుని కుమారుడు బ్రతికే బ్రతుకును చూసినప్పుడు మతం తట్టుకోలేదు బట్టలు చింపుకుంటుంది బట్టలు చింపుకుంది కానీ ఈ రాజు నీ రాజు ఆయన పరిశైలు ఆయనను నిలువరించలేకపోయారు పిలాతు ఆయనలో ఎటువంటి తప్పు కనుక్కోలేకపోయాడు హేరోదు ఆయనను చంపలేకపోయాడు మరణం ఆయనను బంధించలేకపోయింది సమాధి ఆయనను కట్టి మూడవ దినమున ఆయన సమాధిని గెలిచి లేచాడు దట్ ఈజ్ యో కింగ్ అర్థమవుతుందా ఏం చెప్పాలి నాకు నాకు సరిపోవట్లేదు నా భాష ఈ రాజు గురించి చెప్పడానికి ఆ రాజు ప్రతినిధులు మీరు ఆ రాజు రాజ్యాన్ని మీరు ప్రకటిస్తున్నారు ఎల్లప్పుడూ ఉండేవాడు ఎప్పుడు సమస్య పోనివాడు యుగ యుగములకు ఉండేవాడు నీతో ఉండేవాడు నీలో ఉండేవాడు నీ ఇంట్లో ఉండేవాడు నీకు తెలియకుండానే నిన్ను కాపాడుతున్నవాడు నీకు తెలియకుండానే నీ మార్గాన్ని రక్షించేవాడు నీకు తెలియకుండానే నీతో ఎప్పుడు ఒక చన్నటి మెల్లనైన స్వరముగా నీతో మాట్లాడుతూ నిన్ను మార్గదర్శనం చేస్తూ నిన్ను నడిపించేవాడు నీ హృదయం ఆయన పట్ల వంగి ఉంటే చాలు సమస్య ఏమిటి అని అంటే ఈరోజు క్రైస్తవంలో వి రేషనలైజ్డ్ ఎవ్రీథింగ్ రేషనలైజ్ రేషన్ అంటే మనకేదో రేషన్ ఇస్తున్నారు రేషన్ షాప్ అనుకుంటారు అలా కాదు అది కాదు నేను అనేది రేషనలైజ్ అంటే అర్థం ఏమిటి అని అంటే ప్రతిదానికి కూడా ఒక లాజిక్ వెతుక్కుని ఆ లాజిక్లో ఇరుక్కుపోయేటటువంటి సమాజంగా క్రైస్తవ సమాజం కొన్నిసార్లు అలా ప్రవర్తిస్తోంది బట్ యువర్ కింగ్ నీ రాజు లాజిక్ పైన ఉంటాడు లాజిక్ ఆయన సేవకుడు లాజిక్ ఆయన సేవ కోసమే పుట్టింది ఈజ్ ది అల్టిమేట్ లాజిక్ ఒకరోజు నేను నిన్న చెప్పాను నేను చెప్పాను లేదా నాకు గుర్తులేదు కానీ నేను సేవ చేస్తున్నాను వాక్యపరిచర్ చేస్తున్నాను అందరి ముందు సాక్ష్యం చెప్తున్నాను కానీ దేవునితో పోట్లాడుతున్నాను కొట్లాడుతున్నాను బొంగమూతి పెట్టాను అలిగాను ఎందుకో తెలుసా మా పెద్ద పాప పుట్టిన ఇరవై సం ఇరవై రోజులకు డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఆమె గుండెలో టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో అనే ఒక రోగం ఉందని చెప్పాడు ఏంటి టెట్రాలజీ ఆఫ్ ఫ్యాలో నాకు అర్థం కాలేదు అంటే నీకు అర్థం అవడం కోసం ఒక మాట చెప్తాను చూడని చెప్పి గీతాంజలి సినిమా చూసావా అంది చూశా అని చెప్పా మీరు చూసారా మీరందరూ పరలోకం పోయేవాళ్ళు మీరు చూడరు నా లాంటి దరిద్రుడు నా లాంటి నీచుడు నా లాంటి సినిమాలు చూసేవాడు ఉన్నాడు ఒకడు ఏం చేద్దాం చెప్పండి చూసా అని చెప్పా గీతాంజలి సినిమాలో హీరోయిన్కుందే ఆ హీరోయిన్కు ఉండే రోగమే నీ పాపకు అని చెప్పారు చచ్చిపోద్ది అని చెప్పి నా మనసు పగిలిపోయింది ఏం ప్రభు ఏ నీ కోసమే కదా నేను పరిచయం చేస్తున్నా మనశ్శాంతిగా హైదరాబాద్లో ఉండేవాడిని నాకు దర్శనమిచ్చి ఇందోరు అన్నావు ఇందోరకు వచ్చాను ఈమెను పెళ్లి చేసుకో అన్నావు నాకు నా పాస్త కూతుర్ని చేసుకున్నాను నా భాష కాదు నా కులం కాదు నా మతం కాదు నా ప్రజలు కాదు ఏ నా భాష ఏది కాదు నా సంస్కృతి కాదు చేసుకోమంటే చేసుకుంటుని నా కోసం పరిచయం చేయను బీల్ బిలాాల కోర్కు గోండు ఇలాంటి తెగల మధ్యలో చేయమన్నా చేశాను ముస్లింలు వచ్చి చిరుతప్పులలాగా పడుతున్నారు కానీ నువ్వేమన్నావు కానిరా నీకోసం నేనున్నా కొట్టు అన్నావు నేను అధ్యయనం చేశాను అధ్యయనం చేసి నీ కోసం నిలబడ్డాను నీ కోసం నేను ఇంత చేస్తే నా బిడ్డకు నువ్వు ఇలా చేస్తావా మీలో ఉందా ఈ ప్రశ్న కూర్చున్న వాళ్ళల్లో ఏం ప్రభా కోసం ఇంత నేను భక్తిగా జీవిస్తూ ఉంటే నాకెందుకు ఈ కష్టాలు నాకే ఎందుకు ఎందుకు నా మొగ్గుడు ఎప్పుడు తాగుతూ ఉంటాడు ఎందుకు నా భార్య ఎప్పుడు నా మీద సరుగుతూ ఉంటుంది ఎందుకు నా పిల్లలు నా మాట వినరు ఎందుకు నా ఆర్థిక ఇబ్బంది నాకే ఎందుకు ఉందా ఈ ప్రశ్న మీలో నేను ఆ ప్రశ్న గుండానే వెళ్ళా హబక్కుకు గ్రంథంలో హబక్కుకు మఠం వేసుకుని గోపురం ఎక్కుతాడు గోపురం ఎక్కి కూర్చుంటాడు నువ్వు నాకు చెప్పాల్సిందే నేను వదలను ఎందుకని ఈ అవినీతి పనులు వచ్చి మాకు తీర్పు తీర్చడం ఏంటి మేము నీ పిల్లలం కదా అంటూ మఠం వేసుకుని కూర్చుంటాడు ప్రభు అంటున్నాడు అన్యాయపు చే చేసే వారి యొక్క తలలపైన ఈటలు దించడానికి నేను బయలుదేరాను నేను బయలుదేరాను చూస్తూ ఉండు సంవత్సరములు గడిచిపోతూ ఉంటాయి కానీ నా కార్యము నూతన పరుస్తూ ఉంటుంది సమస్తాన్ని నూతనం చేయటానికి నీ రాజు బయలుదేరాడు ఆ మాట మాట్లాడాడు నాతో ఒకరోజు ఆమెను ఆ డాక్టర్కు చూపించుకుని డాక్టర్ ఈ మాట చెప్పిన తర్వాత నేను నా భార్య నాకు అప్పట్లో ఒక పాడైన దాని ఏమంటే తుపారి కారు ఒకటి ఉండేది అది చెత్త అది కారు కాదు అది దాంట్లో వస్తున్నాను వస్తున్నాను సైడ్లో ఆపి తట్టుకోలేక లోపలున్న ఈ కోపం లోపలున్న ఈ ఈ ఏమంటారు పగిలిపోతుంది లావా లాగా బయటకొచ్చి గిట్ట గట్టిగా అరుస్తున్నా ప్రభువైపు చూస్తున్నా ఎందుకు నాకే ఎందుకు ఏడుస్తున్నా కళ్ళలు నీళ్ళు కారిపోతున్నాయి అందరూ ట్రాఫిక్ అందరూ చూస్తున్నారు ఇలా ఏంటి పట్టిందా అని ప్రవక్తల జీవితాల్లో ఇలాంటివి ఎన్నో జరిగాయి హబక్కు జీవితంలో ఇదే జరిగింది మఠం వేసుకుని మిద్దెక్కి కూర్చున్నాడు ఏ ప్రభువా ఈ అలిగేషన్ నాకే ఎందుకు నేనేమి చేయలేదే ఆ అమ్మాయిని ఊరికి నా మీద కేసు పెట్టింది ఊరికి నా మీద ఇలా అవాకులు చబ ఎందుకు ఇది నో అగ్నిలో పుటము వేసినటువంటి అగ్నిలో పుటము వేసి తీసినట్టు బంగారము వలన నిన్ను బయటికి తీస్తానన్నాడు ఆయన తీశాడు అలాయా ఆయన తీశాడు నీ కింగ్ నీ రాజు నువ్వు చేయాల్సిన పదేందంటే అలుగు కొట్లాడు పర్వాలేదు ఎందుకంటే ఆయన నీ నాయన మీ నాయన నీ తండ్రి ప్రియులోరో దేవుని యొక్క కృపరమైనటువంటి కృప అంత అక్కర్లేదు నాయనా ఏంటిది అన్న చాలు నువ్వు గొప్ప గొప్ప ఫ్లవరీ లాంగ్వేజ్ మాట్లాడక్కర్లేదు ఆయనకు అదంతా అవసరం లేదు నువ్వు పల్టీలు కొడితే నువ్వు ఉపవాసం ఉంటే నువ్వు ఏదో చేస్తే ఆయన నీకు ఇస్తాడు నేను కొట్లానే ఆయనతో ఏ ఎందుకు నా బిడ్డకి ఎందుకు ఆయన అన్నాడు ఒరే ఒక ప్రశ్న వేసాడు ఒరే నీ బిడ్డ అనుకుంటున్నావా నా బిడ్డ కాదా అన్నాడు కళ్ళు అలా కారిపోయాయి కారిపోయాయి అంతే నా బిడ్డ కాదా కూడా నువ్వేం ప్రేమించేవరా నీ బిడ్డని ఐఆమ్ ద కింగ్ అన్నాడు నేను రాజు నేను చూసుకుంటే ఆ పాపను అన్నాడు సంవత్సరం లోపల సంవత్సరం లోపల కంప్లీట్ కరెక్షన్ నారాయణ హృదయాలయాలో తీసుకెళ్తే కంప్లీట్ కరెక్షన్ మిగిలిన పిల్లలు ఎలా ఉన్నారో అలాగే నా పిల్ల ఎదిగింది నా నా పాప ఎదిగింది పెరిగింది ఇప్పుడు పది పదిహేడు సంవత్సరాలు ఈ ఏప్రిల్లో బైబిల్ కాలేజ్ అమెరికాలో వెళ్తుంది ఎందుకు తెలుసా మై కింగ్ హీ స్టిల్ లివ్స్ టుడే ఆయన ఇంకా బ్రతుకున్నాడు ఆయన చావును చంపిన రాజు నేను అలిగినప్పుడు నేను గొనిగినప్పుడు నేను ఆయనకు వ్యతిరేకంగా ఆలోచించినప్పుడు నాకే ఎందుకు చేశావు అన్నప్పుడు అసలు నేను ఇది ఇవన్నీ ఎందుకు చెప్తున్నా నాకు తెలియదు నేను ప్రిపేర్ అయ్యి వచ్చింది ఒకటి మీకు చెప్పేది ఒకటి కానీ ఎందుకో చెప్తున్నా వినండి మీలో ఎవరో కూర్చొని ఉన్నారు ఎవరో ఈ క్వశ్చన్తో ఉన్నారు మీకే ఆన్సర్ ఇది యువర్ గాడ్ డిడ్ నాట్ లీవ్ యు నీ దేవుడు నిన్ను వదల్లా నీ భర్త ఇంకా సనాతరంలోనే ఉంటూ నిన్ను బొట్టు పెట్టుకో నువ్వు అజ్జయ్ నువ్వు ఇజ్జయ్ అని నిన్ను పెస్తర చేస్తున్నాడా నువ్వు అలక్కు నువ్వు నువ్వు దేవునితో కొట్లాడు పర్వాలేదు కానీ నీ రాజు నిన్ను చూస్తున్నాడు ఆయన సమస్తాన్ని నూతనపరుస్తున్నాడు నీ కుటుంబం నూతనపరచబడబోతోంది నీ శరీరం నూట నూతనపరచబడబోతోంది నీ జీవితం నూతనపరచబడబోతోంది ఎందుకు నేను చెప్తున్నానని కాదు నో ఏంటి నేను ఎవరు అసలు అందుకు కాదు నీ రాజు యువర్ కింగ్ లివ్స్ టుడే ఆ రాజు చెప్తున్నాడు ఆయనతో అలీజన్స్ ఆ రాజ్యంలో నీ పౌరసత్వం ఆ రాజ్యంలో నువ్వు ఆయన పట్ల నీకు ఉండాల్సిన నిబద్ధత ఉంటే చాలు నీ నిబద్ధత ఉంటే ఆయన హీ స్టిల్ విత్ యు పురాతన కాలం మొదలుకొని శాశ్వత కాలము తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్నటువంటి రాజు నీ రాజు ఈరోజు నీకు ప్రత్యక్షత కావాలంటే అడిగి రేషనలైజ్ ర్యాషనలైజ్ సూపర్ న్యాచురల్ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ గాడ్ అభౌతికమైనటువంటి తన ప్రత్యక్షత అభౌతికమైనటువంటి తన ప్రమేయం నీ జీవితంలో ఈరోజు ఇప్పుడు అవకాశం ఉంది నీకు జస్ట్ ఆయన్ని ఆహ్వానించు ఆవాహయామి అను వస్తాడు వస్తాడు ఆ రోజు ఒకరోజు నేను ప్రభువుని తెలుసుకోకముందు ఒకడిని నా స్నేహితుడే నాతో కలిసి తిరిగినడే మా అన్న మీద కత్తి విసిరేశాడు అని చెప్పి వాణ్ణి కొట్టి చంపేశా మడ్ర చంపేసి పొదల్లో పడేసి వెళ్ళిపోయా వాడు చావాలని నేను బతికా లేకపోతే నేను జైల్లో ఉండేవాడిని కడప సెంట్రల్ జైలో రాజమండ్రి సెంట్రల్ జైలో వాడు బతికాడు మా అక్క నాకు కాంప్రమైజ్ చేసింది వాడితో ఆ రోజు ఒక సన్నని మెల్లని స్వరం ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోను నువ్వు వెళ్ళిపోయి వేరే వేరే ఊర్లో వెళ్ళు అన్నాడు నాకు ఎవరో తెలియదు నేను ఎందుకు నేను ఎందుకు వింటున్నానో తెలియదు బస్ స్టాండ్కి వెళ్ళాను బస్ స్టాండ్కి వెళ్ళి టికెట్ కొనుక్కుంటూ కొనుక్కుంటూ తిరుపతి అన్న టికెట్ కొనుక్కోకుండా హైదరాబాద్ను కొనుక్కున్నాను ఎందుకు కొనుక్కున్నాను నా దీలో హైదరాబాద్లో ఎవరు లేరు నాకు తెలిసిన వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయా పొద్దున్నే లేసి దిగితే బస్సు ఆగింది డీలక్స్ బస్సు ఆ రోజుల్లో డీలక్స్ బస్సు ఉండేవి దిగా ఎక్కడికి వెళ్ళాలో తెలియదు ఒక ఒక ప్లే ఒక ప్రాంతానికి ఆయనే నన్ను నడిపించాడు భయంకరమైన గంజాయి భయంకరమైన దాన్ని ఏమంటారు మత్తు మత్తులో ఉండేవాడిని ఎప్పుడంతే అలాంటి వాడిని నన్ను పట్టుకుని ప్రభు మార్చాడు నా జీవితాన్ని మార్చేశాడు నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్ళకు కంపరం నన్ను చూస్తే మా ఇంట్లో వాళ్ళకు దాన్ని ఏమంటారు ఒక రకమైనటువంటి జుగుప్స ఎట్ల పుట్లెవరో నాకు నా కడుపు నువ్వు అనుకునే మా అమ్మ కనీసం ఈరోజు సిగ్గుపడదు నన్ను చూసి ఎందుకో తెలుసా యువర్ కింగ్ లివ్స్ టుడే నీ రాజు ఈరోజు బతుకున్నాడు మాట్లాడాడు సన్నని సల్ సన్నని స్వరం నీకు వినిపిస్తుందా ఆ స్వరం నీకు వినిపిస్తుందా నాతో మాట్లాడాడు ఒకరోజు ఆర్ ద లైట్ ఆఫ్ ద వరల్డ్ అని చెప్పాడు నువ్వు ఈ ప్రపంచానికి ఈ లోకమునకు వెలుగు అన్నాడు నేను వెలుగేంటి నా దగ్గర ఎప్పుడు వెలుగుంటుంది అన్నాను నేను But that king transformed my life